ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత వచ్చే పెన్షన్ తన తర్వాత కుటుంబంలో వితంతువు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు వచ్చే అవకాశం ఉంటే తెలపగలరు అనేది ప్రశ్న. దీనికి సమాధానంగా చూద్దాం ఒకసారి. మీ ప్రశ్న చాలా ప్రాముఖ్యత కలిగినది. ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయ్యాక లేదా మృతి చెందిన తర్వాత ఆయనకు వచ్చే పెన్షన్కు సంబంధించి దాని కుటుంబ సభ్యులకు అందే హక్కులు ప్రభుత్వ నియమాల ప్రకారం ఉన్నతాధికారుల నిర్ణయం ఆధారంగా ఉంటాయి. కుటుంబ సభ్యులకు ఫ్యామిలీ పెన్షన్ వచ్చే పరిస్థితులు. పెన్షన్ పొందే వ్యక్తి మృతి చెందిన తర్వాత ఫ్యామిలీ పెన్షన్ అందే హక్కు ఉండేవారు భార్య లేదా భర్త, ఇది మొదటి ప్రాధాన్యంగా పరిగణలోకి తీసుకుంటారు. భార్య లేదా భర్త మరణించిన లేదా అర్హత లేని పరిస్థితులలో వితంతు అయిన కుమార్తెకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. విభిన్నంగా విభజన అంటే విడాకులు తీసుకున్న కుమార్తె కానీ ఆర్థికంగా ఆధారపడుతూ పెళ్లి కానిది అయితే మాత్రమే వస్తుందన్నమాట. దీనికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. CCS pension rules and AP revised pension rules ప్రకారం కుమార్తెకు పెన్షన్ రావడానికి కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులు ఏంటో చూద్దాం. కుమార్తెకు పెళ్లి కానిదైతే పెన్షన్ వస్తుంది. ఆమెకు ఆదాయం లేదు అన్న పరిస్థితుల్లో వస్తుంది. ఉద్యోగి మృతి సమయంలో ఆమె ఆర్థికంగా అతనిపై ఆధారపడ్డ సందర్భంలో కూడా పెన్షన్ వస్తుంది. విడాకులు తీసుకున్న కుమార్తె అయినా కానీ పెన్షన్ వస్తుంది. పెళ్ళి అయిన తర్వాత విడాకులు తీసుకొని తండ్రికి ఆధారంగా ఉంటే ఆమెకు ఫ్యామిలీ పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీనికి సంబంధించి ప్రామాణిక పత్రాలు, ఆధారాలు ఖచ్చితంగా సమర్పించాలి. పెన్షన్ కార్యాలయం లేదా ట్రెజరీ ద్వారా అనుమతి పొంది ఉండాలి. పెన్షన్ పొందే దానికి అర్హత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం CCS pension rules 54(6)(7) దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం AP revised pension rules 1980 ప్రకారం మనము దరఖాస్తు చేసుకునే విధానం ఏంటో చూద్దాం. ఒకసారి మీకు డెత్ సర్టిఫికేట్ లేదా రిటైర్మెంట్ వివరాలు, దాంతోపాటు కుటుంబ సభ్యుల ఆధారాలు అంటే ఆధార్ నెంబర్ కావచ్చు, సంబంధిత ఆధారాలు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కుమార్తె యొక్క విడాకుల సర్టిఫికేట్ లేదా తల్లి మరణించినట్లు నిర్ధారణ, ఆదాయం లేనట్లు రెవెన్యూ అధికారుల ధృవీకరణ పత్రం, ఇవన్నీ ఉంటేనే మనకు దరఖాస్తు చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతుంది అన్నమాట. ఈ సందర్భంలో మీరే లేదా సంబంధిత కుటుంబ సభ్యులు సబ్ ట్రెజరీ ఆఫీస్ లేదా పెన్షన్ పంపిణీ శాఖను సంప్రదించి పత్రాలను సమర్పించి అధికారికంగా అభ్యర్థించవచ్చు. ఒకసారి వారి ధృవీకరణ రాగానే ఆ ఫ్యామిలీ మెంబర్కి ఫ్యామిలీ పెన్షన్ మంజూరవుతుంది. కానీ ఇది కేస్ బై కేస్ ఆధారంగా నిర్ణయిస్తారు.